డబుల్ బెడ్రూమ్లో మేమందరము డబుల్ బెడ్రూమ్లలో ఉన్నాము. మరి ఒక ఫెసిలిటీస్ కూడా సరిగా లేదు. మరి మా పరిస్థితులు ఏంది బాగా ఘోరంగా ఉన్నాయి. ఎవరు వస్తున్నారు పోతున్నారు కానీ ఎవరు పరిష్కరించట్లేదు. మరి ఇప్పుడు ఇవన్నీ డ్రైనేజీలు ఇవన్నీ నిండినాయి, బొర్లిపోతున్నాయి. అంత అదేంటి పురుగులు అన్నీ అవి ఇవి అందరికీ ఎలర్జీ వస్తున్నది. ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళీ వెనక ఉన్న పొలాలు ఇవన్నీ ఏం ప్యాక్ చేసేసారు, నీళ్ళు పోకుండా చేయకుండా. మరి మా పరిస్థితి ఏంది? ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఎట్లా దీని గురించి మాకు ఏమన్నా ఎవరైనా ముందుకు వచ్చి మాకు సాయం చేస్తారని అనుకుంటున్నాము. ఇవ్వరి వరకు కూడా చాలామంది కలిసినాము, మాట్లాడినాము, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి మా పరిస్థితి ఏంది? ఈ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు కానీ మాకు ఏం ఫెసిలిటీస్ లేదు. మాకు వాటర్ లేదు, కరెంటు లేదు, తర్వాత ఈ డ్రైనేజ్ నిండిపోయింది, ఉండదలకి ఘోరంగా ఉన్నది. మరి ఎవరు వచ్చి పట్టించుకుంటారు? ఎవరు ఇక్కడికి రావాలి? మాకేం తెలియట్లేదు. మరి మాకు మేము గుద్దుకుంటున్నాం, తన్నుకుంటున్నాం, మా బాధలు మేము పడుతున్నాం. మరి ఏ నాయకులు రావట్లేదు ఎందుకు ఇక్కడికి? అందరం మేమున్నామంటారు, ఎవరు వచ్చి పరిష్కరిస్తలేరు మా సమస్యలు? ఎవరికి ఏమని చెప్పాలి? అందరికీ జీపీలో కలిసినాము, అందరికీ కలిసినాము, ఎవరు మా సమస్య పరిష్కరించడానికి ఎవరు వస్తారు? రండి దాతలు, దయచేసి మీరందరూ మా ముందుండి మా సమస్యలను పరిష్కరిస్తారని పెద్దలందరికీ మనవి చేస్తున్నాను, అంతే.